ఈరోజు విశేషముగా స్వామి అమ్మవారికి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణ అనే కార్యక్రమం జరుగుతుంది. ఆ ధ్వజారోహణ కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తులు, అది కూడా సంతానం లేనటువంటి భక్తులు పొద్దున్నే తలస్నానం చేసి అమ్మవారి ప్రదక్షిణాలు 21 కానీ 54 కానీ అమ్మవారి ప్రదక్షిణాలు చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడ ధ్వజపటానికి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అనంతరం స్వామివారి కొడిముద్ద ప్రసాదం ఇస్తారు. అటువంటి ప్రసాదాన్ని తీసుకొని భక్తులు తీసుకునే ముందు ఎటువంటి అల్పాహారం కూడా తీసుకోకూడదనమాట. తీసుకున్న తర్వాత అమ్మవారిని స్వామివారిని దర్శనం చేసుకొని తర్వాత ఆ కొడి ప్రసాదం స్వీకరించవలసిందిగా భక్తులకి మనవి. ఈ ధ్వజారోహణలో భాగంగా అమ్మవారి కొడిముద్ద ప్రసాదం స్వీకరించినటువంటి భక్తులు చాలా రాష్ట్రాల నుంచి కూడా, పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ ప్రసాదం కోసం భక్తులు విరివిగా విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా సంతాన భాగ్యం కలిగి ఉన్నది కాబట్టి ఆ నమ్మకంతో స్వామి అమ్మవారి కొడిముద్ద ప్రసాదం కోసం వాళ్ళ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విచ్చేస్తున్నారు. విచ్చేసి అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి స్వామివారి దర్శనాలు చేసుకొని వెళ్తున్నారు. వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా షష్ఠి రోజు మొదలు, అనగా నిన్న సాయంత్రం మొదలుకొని అంకురార్పణ చేసుకొని అదేవిధంగా ఈరోజు ధ్వజారోహణం చేసుకుంటున్నాం అన్నమాట. ధ్వజారోహణ విశేషత ఏమిటంటే సంతానం లేని వారికి సంతానం కోసం అమ్మవారి ప్రసాదంగా కోడి ముద్దల ప్రసాదం ఇస్తారనమాట. ఆ ప్రసాదాన్ని స్వీకరించిన యెడల అమ్మవారు వారికి సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తుందన్నమాట. అదేవిధంగా నవాన్నిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సాయంత్రం తిరుచి ఉత్సవం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారికి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుందన్నమాట. అదేవిధంగా కావున భక్తాదులందరూ పాల్గొని అమ్మవారి సేవలో పాల్గొని అమ్మవారిని దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
మమ్మీకి ఇష్టం వన్ పార్ట్, డాడీకి ఇష్టం వన్ పార్ట్, పింకీకి ఇష్టం వన్ పార్ట్, అందరికి ఇష్టం వన్ పార్ట్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.